హాయ్ అందరికీ నమస్తే. నా పేరు Sudarshan Reddy. Thank you very much video వీడియోలో చూసినందుకు. నేను చెప్పే అంశాలు ఏంటంటే, ఈ యొక్క నా ఛానల్ ఏంటంటే మెయిన్ ఉద్దేశం బిజినెస్ కి సంబంధించిన అంశాలు ఒకటి. నెక్స్ట్ వన్, ఇంకా చాలా మంది జాబ్ చేసి స్ట్రగుల్ ఎదుర్కొంటున్నారు దాని విషయాల గురించి. జాబ్ చేస్తూ వ్యాపారాలు చేయొచ్చు. జాబ్ అనేది జస్ట్ మనం కొన్ని కొంతవరకు మనకి హెల్ప్ అవుతుంది. అదే బిజినెస్ అనేది చాలా హెల్ప్ అయ్యే ప్రాసెస్ ఉంటుంది. ఆ అంశాల గురించి కానీ, నా లైఫ్ లో జరిగిన చాలా విషయాలు మాట్లాడుకోవడం కానీ, తర్వాత హైదరాబాద్ లో కానీ మేజర్ పట్టణాలలో జరిగే బిజినెస్ వ్యవస్థను తెలియ తెలియజేసే ప్రయత్నం కానీ, తర్వాత అగ్రికల్చర్ సంబంధించిన కొద్ది అనుభవం ఉంది, దానికి సంబంధించిన కానీ, మిల్లెట్స్ సంబంధించింది కానీ, ఇంకా చాలా కొత్త కొత్త అంశాలు, కొన్ని ఒక వందల అంశాలు నేను ప్రిపేర్ చేసి ఉన్నాను. ఫస్ట్ నాకు కొత్త ఛానల్ యాక్చువల్గా నేను చాలా రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్ పెట్టేసి చాలా విషయాలు నేను చాలా మందికి షేర్ చేయాలనే ప్రయత్నంతో నేను చేసుకుంటూ వెళ్ళాను. అయితే వీడియోస్ అన్ని చాలా తయారు చేశాను. దాన్ని Step-by-Step ఏంటంటే నాకు ఎవరు గైడెన్స్ లేక దాన్ని ఎట్లా ప్రమోట్ చేయాలో తెలియక యూట్యూబ్ ఛానల్ పెట్టడం అనేది నిన్న నిన్న నుంచి స్టార్ట్ చేశాను. తర్వాత మెల్లిమెల్లిగా ఎడిటింగ్ నేర్చుకుంటున్నాను, మెల్లిమెల్లిగా ఫేస్బుక్ సంబంధించిన అంశాలు నేర్చుకుంటున్నాను. దీనికి చాలా ప్రాసెస్ ఉంది యాక్చువల్గా. అంటే ప్రతి విషయం కూడా వ్యాపారంలో నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఒక కొత్త కొత్త వందల కొత్త వంద కొత్త వ్యాపారాల గురించి నేను ట్రై చేస్తాను. దాని అంశాల గురించి మీకు షేర్ చేస్తాను. కానీ నా జీవితంలో జరిగిన ప్రతి అంశాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దీనివల్ల మీకు చాలా ఉపయోగమే ఉంటుందని, నష్టం అయితే లేకుంటుంది. దాంతో పాటుగా బేస్ అగ్రికల్చర్ మీద చాలా అంశాలు మాట్లాడే ఉద్దేశం ఏంటంటే, మనకు రైతులకు సంబంధించిన ప్రతి అంశం చాలా మంది తక్కువ చెప్తున్నారు. ప్రతి అంశం రైతులకు సంబంధించింది కానీ, ఈ వ్యవస్థ గురించి కానీ, తర్వాత మన జరిగే చుట్టూ జరిగే ప్రతి దాని అంశాలను నేను తీసుకొచ్చి మీ వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వ్యాపారంలో చాలా కొత్త అంశాలు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. హైదరాబాద్ లో బతకాలంటే చాలా కష్టం అనుకుంటారు చాలా మంది. ఎందుకంటే ఒక మొబైల్ ఉంటే చాలు, మనకి ఎవరితో కనెక్టివిటీ లేకుండా కూడా, ఎవరు సపోర్ట్ లేకుండా చాలా బతికే అంశాలు చాలా ఉన్నాయి. అట్లాంటి అంశాలు కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో ఇట్లా చాలా ఉన్నాయి. ప్రతి అంశాన్ని తెలుసుకుంటాను, మీకు తెలుసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఆ ప్రతిదీ కూడా ప్రతి సామాన్యునికి అవసరమయ్యే ప్రతి అంశాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే చిన్న చిన్న అంశాలు చాలా మిస్ అవుతుంటాం మనం. మన ఇంట్లోకి సంబంధించిన చిన్న చిన్న అంశాలు కానీ, ఫ్యామిలీకి సంబంధించిన ఏ విధంగా ఉండాలి పొదుపు విషయంలో కానీ, లోన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లోన్స్ ఏం తీసుకుంటే మంచిది, ఏం తీసుకుంటే మంచిది మంచిది కాదు, కొంచెం కొద్ది గొప్ప నాకు రియల్ ఎస్టేట్ మీద సంబంధించిన ఇట్లా కొన్ని అంశాలు మేజర్ గా తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన అంశాలు, మనం మార్నింగ్ నుంచి ఎండింగ్ వరకు మెయిన్ అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి చెప్పే ప్రయత్నం చేశాను. ప్రతి ఒక్కరు ఆదరించండి, ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే నా ద్వారా నష్టం అయితే జరగదు, మీకు లాభం వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇంతటితో thank you very much. ఇది స్టార్టింగ్ వీడియో కాబట్టి మీకు రెగ్యులర్ గా ఈ వన్ వీక్ మీకు ఒక టెన్ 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 వీడియోస్ కానీ షార్ట్స్ ఒక ఫిఫ్టీ వరకు పెట్టే ప్రయత్నం చేస్తాను. Thank you very much.